ప్రస్తుతం bigg boss season eight లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగా ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా నిఖిల్ ని టార్గెట్ చేసి మాట్లాడటం, అలాగే నిఖిల్ ని ఎలాగైనా ఇది చెయ్యాలనే ఆలోచనలో పాపం ముందున్న పాయింట్స్ కూడా తీసుకొని నామినేషన్ చేసిన సందర్భాలు చాలానే చూసాం. ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్ లో నబిల్ ని నామినేషన్ చేసింది నైనిక. ఇందులో భాగంగా నైనిక హౌస్ లోకి రాగానే నిఖిల్ ను పెట్టుకొని చాలా ఎమోషనల్ అయిపోయింది. ఇక నైనిక నిఖిల్ కి చెప్పింది, అరే అన్నా నువ్వు అస్సలు ఫీల్ అవ్వద్దురా, ఎందుకంటే నిన్నందరూ టార్గెట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఈ సీజన్ విన్నర్ అవుతావు కాబట్టి. అందుకే సోనియా గాని బేబక్క గాని అందరూ నిన్ను కావాలని టార్గెట్ ఎందుకు చేశారనుకుంటున్నావు, నీకు భయపడి నిన్ను నామినేషన్ లో పడేసి అలాగే నీ క్యారెక్టర్ ని బ్యాడ్ చెయ్యాలని వాళ్ళు అయిపోయిన సంగతులు కూడా తీసుకొని మాట్లాడుతున్నారు, నువ్వు వాటిని పట్టించుకొని నీ గేమ్ని ఇది చేసుకోకు అంటే ఇందులో భాగంగా నిఖిల్ చాలా ఎమోషనల్ అయ్యి, అది కాదురా నేను చెయ్యలేని తప్పు కూడా నన్నే తప్పు పడితే ఎలా ఉంటుంది, నేను ఎప్పుడు కూడా యష్మి విషయంలో యష్మి నాకంటే ఇష్టమని, యష్మిని నేను ఇది లవ్ చేస్తున్నానని కానీ యష్మి మీద నాకు ఇంప్రెషన్ ఉందని కానీ ఏ సందర్భాల్లోనే నేను చెప్పలేదురా, కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతుంటే నాకు అస్సలు నచ్చలేదు. ఒకప్పుడు ఏ నిఖిల్ అయితే నాకు కావాలనుకున్నారో అందరూ ఇప్పుడు అదే నిఖిల్ వద్దు, అదే నిఖిల్తో మంచి సావాసం కాదని మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతుందిరా ఈ గుండె అంటూ నిఖిల్ నైనిక దగ్గర చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఇక నైనిక నిఖిల్కి ధైర్యం చెప్తూ, అరే ఎవరో ఎన్నెన్నో అనుకుంటారని నువ్వే చెప్తావు, అవన్నీ పట్టించుకుంటే బతకం అంటావు కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు తీసుకుంటున్నారంటే ఒకటి కాదురా ఇద్దరు కాదురా, ఏకంగా వచ్చిన వాళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతుంటే తీసుకోలేకపోతున్నాను రా నాన్న అంటూ నైనికకు చెప్తుంటే నైనిక కూడా నిఖిల్ని పట్టుకొని ఏడ్చింది. ఇక నైనిక అయితే చివరిగా చెప్పింది, అన్న నిన్ను గెలిపించడానికి బయట అందరితో పాటు నేను కూడా ఉన్నాను, నీ ఆట నువ్వు ఆడు, ఇప్పటికైనా నీ ఇండివిజువల్ గేమ్ ని నువ్వు ఆడు, ఎవరిని కూడా దగ్గరికి రానివ్వద్దు అన్న అంటూ నైనిక చాలా మంచిగా చెప్పింది నిఖిల్కే. నిజంగా చెప్పాలి అంటే ఒకప్పుడు నిఖిల్తో ఉంటే ఓట్లు పడతారు అనుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత నిఖిల్ అవసరం లేదు, నిఖిల్ వల్ల గేమ్ పోయింది అంటున్నారంటే చూడండి అది ఎంతవరకు కరెక్ట్ అనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఏదేమైనా సరే ఇదంతా కూడా నిఖిల్కి మంచిదని చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.